ఇప్పుడే మహబూబ్నగర్ దిగాను అనమాట. బస్ దిగాను, ఫుల్ వర్షం కొడతా ఉంది చూడండి, ఫుల్ వర్షము. ఇప్పుడు మళ్ళీ ఊరికి వెళ్ళాలి, చింతకుంట వెళ్ళాలి. ఇప్పుడే బస్సు దిగాను. బస్సు పదకొండున్నరకు అక్కడ ఎక్కాను అనమాట. ఇక్కడ ఒంటి గంట అవుతుంది మెల్లమెల్లగా. ఇప్పుడే ఇగో దిగాను అనమాట. మామ్నార్ బస్ స్టాప్ అనమాట ఇది. మొత్తం పైన అయితే మహబూబ్నగర్లో దిగిన. ఇప్పుడు బస్సు అయితే రెండు బావుకుందంట, చింతకుంట కోనికే ఆత్మకూరు బస్సు పోతుంది అనమాట. మహబూబ్నగర్ మీదకి వెళ్ళి మహబూబ్నగర్లో రెండు బావుకుంది. చింతకుంట వడ్డెమాన్ మీదకి వెళ్ళి ఆత్మకూరు పోతుంది ఆ బస్సు. రెండు బావుకుంది ఇప్పుడు ఇక్కడ మహబూబ్నగర్లో. ఇక్కడ బస్ స్టాండ్లో అయితే దిగిన. ఇప్పుడు హైదరాబాద్లోకి వెళ్ళి హైదరాబాద్లో ఎక్కాను పదకొండు గంటలకి. ఇప్పుడు అయితే రెండు అవుతుంది. ఇక్కడైతే ఫుల్ రెస్, చాలామంది ప్రయాణ ప్రయాణికులు చాలా ఉన్నారు మహబూబ్నగర్లో. చూడండి ఎంతగానో ఉన్నారు జనాలు అయితే ఫుల్ ఉన్నారు. చాలా మంది ఉన్నారు పబ్లిక్ అయితే. బస్సులు అయితే చాలా బస్సులు ఉన్నాయి, ఫుల్ బస్సులు ఉన్నాయి ఇక్కడ. పబ్లిక్ కూడా చాలా ఉన్నారు పబ్లిక్.
ప్లాట్ఫామ్ పై రెడీగా ఉంది. విశాఖ కోయిల్ సాగర్, కొండాపూర్, చిట్టాపూర్ మీదుగా రంగారెడ్డి ఆరు.
అయితే మొత్తం పైన అయితే పబ్లిక్ అయితే చాలా ఉన్నారు బస్ స్టాండ్లో. ఫుల్ అనమాట, చాలా మంది ఉన్నారు. ఇక ఇప్పుడైతే మనకు కూడా మొత్తం పైన అయితే ఆకలి అవుతుంది, నాకు కూడా చాలా ఆకలి అవుతుంది. హైదరాబాద్లో పదకొండున్నరకు బస్ ఎక్కాను, ఇప్పుడే దిగాను అనమాట. ఆకలి అవుతుంది ఫుల్, కొద్దిగా ఏమైనా తింటే బాగుండు. మొత్తం పైన అయితే రోడ్ మీదకి వెళ్తున్నా ఇప్పుడు. రోడ్డు మీద ఏమైనా మిర్చిలో గిర్చిలో ఏమైనా ఉంటే తిందాం అన్నట్టు. ఆటో ఇట్లా ఉంది చూడండి, బాగుంది మొత్తం పైన అయితే. ఆటో వాళ్ళది బాగుంది జోరు.